ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ చేపట్టిన ఆర్థిక సంస్కరణలు, విధాన నిర్ణయాలు ఆ సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే కాదు, ప్రస్తుత అధిక వృద్ధి రేటు దిశగా సాగేందుకు ఉపకరించాయి. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను అనుమతించి ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించారు. వివరాలు చూద్దాం. 1991లో దేశం తీవ్ర ఆర్థిక సంక్షోభ పరిస్థితిని ఎదుర్కొంది. దేశ ద్రవ్యలోటు జీడీపీలో 8.5 శాతానికి, కరెంటు ఖాతా లోటు జీడీపీలో 3.5 శాతానికి చేరింది. ద్రవ్యోల్బణం రెండంకెల స్థాయికి చేరుకుంది. విదేశీ మారకపు నిల్వలు కనిష్ట స్థాయిలో అడుగంటాయి. రుణ చెల్లింపులు చెల్లించలేని స్థితికి వచ్చింది. ఆ సమయంలో ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన పివి నరసింహారావు ఏరి కోరి రాజకీయాలతో సంబంధం లేని మన్మోహన్ సింగ్ను ఆర్థిక మంత్రిగా ఎంచుకున్నారు. 1991 జూలై 24న ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ తన తొలి బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. పరిశ్రమ రంగ అభివృద్ధికి ఎదురవుతున్న పలు అవరోధాలకు అందులో చెక్ పెట్టారు. కొత్త పారిశ్రామిక విధానాన్ని తీసుకొచ్చారు. పర్మిట్ రాజును పక్కన పెట్టి ఆర్థిక వ్యవస్థను సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ బాట పట్టించి దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చేశారు. అప్పటి వరకు చాలా రంగాల్లో ప్రభుత్వ రంగ గుత్తాధిపత్యానికి మన్మోహన్ సింగ్ సరళీకరణ విధానం తెరదించింది. దేశ భద్రతను దృష్టిలో ఉంచుకుని కొన్ని రంగాలకు మాత్రమే ప్రభుత్వ రంగ గుత్తాధిపత్యాన్ని పరిమితం చేశారు. ఆటోమేటిక్ పద్ధతిలో 51% వరకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతిచ్చారు. అంతకుముందు ఈ పరిమితి 40%గా ఉండేది. అలాగే ఎగుమతులకు ఊతం ఇచ్చేందుకు కొత్త వాణిజ్య విధానాన్ని కూడా ప్రవేశపెట్టారు. సులభతర వాణిజ్య విధానానికి చర్యలు తీసుకున్నారు. సావరిన్ డిఫాల్ట్ ముప్పు నుంచి దేశాన్ని గట్టెక్కించారు. దేశ ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడైన మన్మోహన్ సింగ్ 1972లో ఆర్థిక శాఖ ప్రధాన ఆర్థిక సలహాదారుగా, 1976లో ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేశారు. 1980 నుంచి 82 వరకు ప్రణాళికా సంఘంలో పనిచేసిన మన్మోహన్ను 1982లో నాటి కేంద్ర ఆర్థిక మంత్రి Pranab Mukherjee Reserve Bank of India గవర్నర్గా నియమించారు. 1985 వరకు ఆర్బీఐ గవర్నర్గా పదవిలో కొనసాగారు. 1985-87 మధ్య ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. 1987 నుంచి 1990 వరకు జెనీవాలోని ఎకనామిక్ పాలసీ సౌత్ కమిషన్కు సెక్రటరీ జనరల్గా వ్యవహరించారు. 1990 నవంబర్లో భారత్కు తిరిగి వచ్చి అప్పటి ప్రధాని చంద్రశేఖర్కు ఆర్థిక వ్యవహారాల సలహాదారుగా పనిచేశారు. 1991లో ప్రభుత్వం ఆయన్ను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా నియమించింది. 1991 నుంచి 95 వరకు దేశ ఆర్థిక మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. Bureau report, Doordarshan news.